హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కరెంట్ మీటర్ వినియోగదారులందరికీ ఇప్పుడిప్పుడే సీఎం జగన్మోహన్ రెడ్డి అదిరిపోయే శుభవార్త చెప్పారండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగవ సంవత్సరానికి సంబంధించిన విద్యుత్ టారిఫ్ను ఈఆర్సీ ప్రకటించింది. వినియోగదారులపై విద్యుత్ భారం విధించడం లేదని, రైతులకు ఉచిత విద్యుత్, ఎస్సీ ఎస్టీలకు రెండు వందల యూనిట్ల సబ్సిడీ, నాయి బ్రాహ్మణులు ఆక్వారంగం రాయితీలను ప్రభుత్వమే భరిస్తున్నట్లు తెలిపింది. రాయితీలతో ఏర్పడే పదివేల నూట ముప్పై ఐదు పాయింట్ రెండు రెండు కోట్ల డిస్కీమ్ల లోటుబాటును భరిస్తామని ప్రభుత్వం ముందుకొచ్చిందని ఈఆర్సీ పేర్కొంది. సో ఫ్రెండ్స్, ఇదండి మనకు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగో సంవత్సరానికి సంబంధించిన విద్యుత్ టారిఫ్ని అయితే మనకు ఈఆర్సీ అయితే ప్రకటించిందండి. సో ఇందులో మనకు టారిఫ్ ఛార్జీలను అయితే మనకు పెంచడం లేదు. అలాగే ఎస్సీ ఎస్టీలకు రెండు వందల యూనిట్లు మనకు ఫ్రీగా అయితే సబ్సిడీ కింద ఇస్తున్నారు. నాయి బ్రాహ్మణులకు ఆక్వారంగం సంబంధించినటువంటి అంటే మనకు రొయ్యల చెరువులు ఉంటాయి కదా, సో వాటికి సంబంధించి పదివేల నూట ముప్పై ఐదు పాయింట్ రెండు రెండు కోట్ల రూపాయలనైతే మన యొక్క ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి అంటే మేము మా ప్రభుత్వమే భరిస్తుందని చెప్పేసి ఈఆర్సీకి అయితే తెలపడంతో మనకి ఈఆర్సీ అయితే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో విద్యుత్ ఛార్జీలను అయితే మార్పులు లేకుండా మనకు నార్మల్గా అయితే అమలు చేయబోతున్నాయండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర ప్రజలకు వచ్చినటువంటి శుభవార్త. వీడియో నచ్చితే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.